Telugu సినీ చరిత్రలో మొదటి టైం ట్రావెల్ చిత్రం ఆదిత్య 369. నందమూరి బాలకృష్ణ కథానాయకుడిగా సింగీతం శ్రీనివాసరావు డైరెక్షన్లో రూపొందిన ఈ సైన్స్ ఫిక్షన్ ఫిల్మ్ 1991లో విడుదలై సంచలన విజయం సాధించింది. 3 దశాబ్దాల తర్వాత ఈ క్లాసిక్ సినిమాకి సీక్వెల్ని తెరకెక్కించడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. ఆదిత్య 369 మూవీ ఏప్రిల్ 4న రీ రిలీజ్ అయింది. ఈ నేపథ్యంలో తాజాగా చిత్ర బృందం ప్రెస్ మీట్ను నిర్వహించింది. ఈ సందర్భంగా బాలకృష్ణ మాట్లాడుతూ ఆదిత్య 369 సీక్వెల్ కథ రెడీగా ఉందని, త్వరలోనే సినిమా చేస్తామని ఆయన పేర్కొన్నారు. దీంతో ఆదిత్య 369 సీక్వెల్ గురించి మళ్ళీ చర్చ మొదలైంది. నిజానికి ఆదిత్య 369 సీక్వెల్ని బాలకృష్ణ తన డైరెక్షన్లోనే చేయాలని భావించారు. ఈ మూవీతో తన తనయుడు మోక్షజ్ఞను సినీ పరిశ్రమకు పరిచయం చేయాలని కూడా ప్లాన్ అయితే చేశారు. కానీ ఎందుకనో ఈ సీక్వెల్ని కొబ్బరికాయ కొట్టలేదు. ఓవైపు బాలకృష్ణ వరుస సినిమాలు చేసుకుంటూ వెళ్తున్నారు. మరోవైపు మోక్షజ్ఞ మొదటి సినిమాని హనుమాన్ ఫేమ్ ప్రశాంత్ వర్మ డైరెక్షన్లో ప్రకటించారు. దీంతో ఆదిత్య 369 సీక్వెల్ ఇప్పట్లో ఉండకపోవచ్చనే అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. కానీ ఇప్పుడు అనూహ్యంగా ఈ సీక్వెల్ మళ్ళీ తెరపైకి వచ్చింది. ఆదిత్య 369 రిలీజ్ వేడుకలో బాలకృష్ణ మాటలను బట్టి చూస్తే సీక్వెల్ ఖచ్చితంగా ఉంటుందని అనిపిస్తోంది. పైగా ప్రశాంత్ వర్మ కూడా ప్రజెంట్ జై హనుమాన్తో బిజీగా ఉన్నాడు. ఆ తర్వాత ప్రభాస్ ప్రాజెక్ట్ లైన్లో ఉంది. మోక్షజ్ఞ మూవీ ఎప్పుడు సెట్స్ పైకి వెళ్తుందో క్లారిటీ లేదు. ఇలాంటి సమయంలో ఆదిత్య 369 సీక్వెల్ అప్డేట్ మాత్రం ఆసక్తికరంగా మారింది.